ఓం నమో నారాయణాయ. srimannarayaneeyam narayanabhattathiri రచన, ఇరవై ఏడవ దశకం, కూర్మావతార వర్ణన. దూర్వాసాసురవనితాప్త దివ్యమాల్యం శక్రాయ స్వయముపదాయ తత్ర భూయః నాగేంద్ర ప్రతిమృదితే ససాపశక్రం కాక్షాంతిస్త్వది తరవదేవతాంశజనాం. ఒకనాడు దూర్వాస మహర్షి స్వర్గలోకానికి వెళ్ళాడు. అక్కడి దేవతా స్త్రీలు ఆయన్ని దివ్యమైన మాలతో సత్కరించారు. ఆ మాలను తిరిగి దేవేంద్రుడికి బహుకరించాడు దూర్వాసుడు. అయితే ఎంతో నిర్లక్ష్యంగా తనకిచ్చిన మాలని తన వాహనమైన ఐరావతం మీద విసిరేశాడు ఇంద్రుడు. తన మీద పడ్డ దివ్యమాలని ఆ ఐరావతం నలిపివేయటంతో ఎంతో ఆగ్రహం కలిగిన దూర్వాసుడు వెంటనే ఇంద్రుణ్ణి శపించాడు. ప్రభూ, ఇతర దేవతల అంశతో జన్మించిన ఋషులకి సహనం ఎక్కడ ఉంటుంది? శాపేన ప్రథిత జరేధ నిచ్చరేంద్రే దేవేష్వప్యసురజితేషు నిష్ప్రభేషు సర్వాజ్యా కమలజమేత్య సర్వదేవా నిర్వాణ ప్రభవ సమం భవంతమాపుః. అలా దూర్వాస మహర్షి శాపంతో ఇంద్రుడు బలహీనుడయ్యాడు. అతనితో పాటు దేవతలు కూడా బలం కోల్పోయి రాక్షసుల చేతిలో ఓడిపోయారు. దానితో దేవలోకమంతా దేవతలు లేక వెలవెలబోయింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు, శివుడు వంటి దేవతలందరూ కలిసి వచ్చి నిన్ను ప్రార్థించారు. బ్రహ్మాద్వైస్తుత మహిమా చిరం తదానీం ప్రాదుష్యన్ వరదా పురపరేణ ధామ్నా హే దేవా దితిజకులైర్విధాయ సంధిం పీయూషం పరిమథతేతి పర్యసాస్త్యం. స్వామి, బ్రహ్మాది దేవతలంతా మూకుమ్మడిగా వచ్చి నిన్ను ఎంతో కాలం స్తుతించారు. వారి ప్రార్థన విని దివ్యమైన తేజస్సుతో వారి ముందు ప్రత్యక్షమై, ఓ దేవతలారా, మీరంతా రాక్షసులతో సంధి చేసుకొని అమృతాన్ని పొందటం కోసం పాల సముద్రాన్ని మథించండి అని ఆదేశించావు.
సంధానం కృతవతి దానవైః సురౌఘే మంధానం నయతి మదేన మందరాద్రిం భ్రష్టేస్మిన్ బదరమివోద్వహన్ ఖగేంద్రే సద్యస్యం వినిహితవాన్ పయపయోధౌ. నీ ఆదేశం ప్రకారం దేవతలందరూ అసురులతో సంధి చేసుకున్నారు. తరువాత వారంతా కలిసి పాల సముద్రం చిలకడానికి మందర పర్వతాన్ని గర్వంగా తీసుకురాసాగారు. ఆ సమయంలో మందర పర్వతం వారి చేతిలో నుంచి జారి పడిపోయింది. అప్పుడు నీవు ఆ పర్వతాన్ని రేగుపండులా పైకి లేపి గరుత్మంతుడి పైన పెట్టుకొని పాల సముద్రంలో తిరిగి నిలబెట్టావు. ఆదాయ ధృతమధవాసుకిం వరత్రాం పాదోధౌ వినిహిత సర్వ బీజజాలే ప్రారాబ్ధే మథన విధౌ సురాసురస్తైః వ్యాజాత్వం భుజగముఖే కరోసురారీన్. స్వామి, సంధి చేసుకున్న దేవతలు దానవులు వాసుకి సర్పాన్ని కవ్వం తాడుగా చేసుకొని సకల ఔషధులతో నిండిన పాల సముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. ఆ సమయంలో నీకు నీవు ఒక కారణంగా రాక్షసులందరూ వాసుకి సర్పం ముఖభాగం వైపు ఉండేలా చేశావు. క్షుబ్ధాత్రౌ క్షుభితజలోదరే తదానీం దుగ్ధాబ్ధౌ గురుతర భారతో నిమగ్నే దేవేషు వ్యధితమేషు తత్ప్రియైషి ప్రాణైషి కమటతనుం కఠోరపృష్టాం. ఆ విధంగా దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా కవ్వంగా ఉన్న మందర పర్వతం ఎంతో బరువుగా ఉండటంతో అది పాల సముద్రంలో మునిగిపోయింది. అది చూసి దేవతలంతా ఎంతో వేదన చెందారు. ఆ సమయంలో వారందరికీ సంతోషాన్ని చేకూర్చడానికి నీవు కఠినమైన వీపు ఉన్న కూర్మ రూపాన్ని ధరించావు. వజ్రాతి స్థిరతర కర్పరేణ విష్ణో విస్తారాత్ పరిగతలక్షయోజనేన అంబోధే కుహరగతేన వర్ష్మణా త్వం నిర్మగ్నం క్షితిధరనాథ మునినేధా.
ఓ మహావిష్ణు, కూర్మరూపాన్ని ధరించిన నీ వీపు మీది డిప్ప వజ్రం కన్నా ఎంతో కఠినంగా లక్ష యోజనాల విస్తీర్ణంతో ఉంది. ఆ వీపు డిప్ప మీద సముద్రంలో మునిగిపోయిన మందర పర్వతాన్ని ఉంచుకొని సముద్రం పైకి తీసుకువచ్చావు. ఉన్మగ్మే ఝటితి తదాధరాధరేంద్రే నిర్మేదుదృఢమిహ సమ్మదేన సర్వే ఆవిశ్యద్వితయగణేపి సర్పరాజే వైవస్వం పరిసమయన్న వివృధస్తాన్. ఆ విధంగా మందర పర్వతం సముద్రం నుంచి పైకి లేవగానే దేవతలు దానవులు ఎంతో హర్షాతిరేకంతో తిరిగి పాల సముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. అప్పుడు నీవు సూక్ష్మరూపంతో దేవతలతో దానవులలో తాడుగా ఉన్న వాసుకి సర్పంలో ప్రవేశించి వారి శ్రమను పోగొట్టి అందరినీ ఉత్తేజపరిచావు. ఉద్దామ ప్రమనవజోన్నమద్గిరీంద్రన్యస్తైకస్థిరతరహస్త పంకజం త్వాం అభ్రాంతే విధిగిరిసాదయ ప్రమోదాత్ పృభ్రాంతా నునువురుపాత పుష్పవర్షాః. స్వామి, నీ దయతో పైకి లేచిన మందర పర్వతం గిర్రున తిరుగుతూ పైకి లేస్తున్న సమయంలో నీవు ఆ పర్వతం మీద చేయి పెట్టి నిలబడ్డావు. ఆ సమయంలో ఆకాశంలో నుంచున్న బ్రహ్మాది దేవతలందరూ ఎంతో ఆనందంతో పూలవాన కురిపిస్తూ నిన్ను స్తుతించారు. దైత్యౌఘే భుజగముఖానిలేన తప్తే తేనైవ త్రిదశకులేపి కించిదార్తే కారుణ్యాత్తవ కిల దేవ వారివాహ ప్రావర్షన్నమరగణాన్న దైత్య సంఘాన్. అయితే సముద్రమథనంలో తాడుగా ఉన్న వాసుకి ముఖం నుంచి బయటికి వచ్చిన వేడి విషపు గాలికి రాక్షసులు చాలా బాధలు అనుభవించారు. అలాగే తోకవైపున్న దేవతలు కూడా కొద్ది బాధలు పడ్డప్పటికీ నీ దయతో ఆకాశం మబ్బులు చేరి దేవతల మీద వాన కురిపించటంతో వారు సేద తీరారు. ఆ వర్షం రాక్షసుల మీద ఏమాత్రం పడలేదు. ఉద్భ్రామ్యద్బహుతిమినక్రచక్రవాలే తత్రాగ్బౌ చిరమధితేపి నిర్వికారే ఏకస్యం కరయుగ కృష్ణ సర్పరాజ సమ్రాజన్ పవనపురేశ పాహి స్వామి, దేవదానవులు క్షీర సముద్రాన్ని మదిస్తున్నప్పుడు ఎన్నో తిమింగలాలు, మొసళ్ళు, చేపలు చిందరవందరగా అటూ ఇటూ పడిపోయాయి. కానీ ఎవ్వరికీ ఏమాత్రం ఫలితం లభించలేదు. అప్పుడు నీవు ఒక్కడివే రెండు చేతులతో వాసుకుని పట్టుకుని ఆ పాల సముద్రాన్ని చిలికావు. ఆ విధంగా కూర్మావతారాన్ని ధరించిన ఓ గురువాయూర్నాథ, నా రోగాల్ని పోగొట్టి రక్షించు స్వామి. ఇరవై ఏడవ దశకం సమాప్తం. ఓం నమో నారాయణాయ. ఇరవై ఎనిమిదవ దశకం ప్రారంభం. లక్ష్మీదేవి స్వయంవరం, అమృతం ఆవిర్భావం. గరళం తరళానలం పురస్తాజ్జలధేరుద్విజకాల కలకూటం అమరస్తుతి వాదమోదనిఘ్నో గిరిశస్తని పపౌ భవత్ప్రియార్థం. స్వామి, దేవదానవులు క్షీరసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు మొదట మహాజ్వాలలు వెదజల్లుతూ కాలకూటం అనే విషయం బయటికి వచ్చింది. దేవతలందరూ చేసిన స్తుతులకి సంతోషించిన పరమశివుడు నిన్ను సంతోషపరచటం కోసం ఆ కాలకూట విషాన్ని స్వీకరించాడు. విమదత్సు సురాసురేషు జాతాసురభిస్తాం ఋషిషు స్న్యథాస్త్రి ధామన్ హయరత్నమబుదదేభరత్నం జుతరుశ్చాప్సరససురేషు తాని. తిరిగి సముద్రాన్ని వారంతా చిలుకుతుండగా దాని నుంచి కామధేనువు జన్మించింది. ఆ కామధేనువుని నీవు మహర్షులకు ప్రసాదించావు. తరువాత వరుసగా ఉచ్చైశ్రవం అనే గుర్రం, ఐరావతం అనే ఏనుగు, కల్పవృక్షం, అప్సరసలు ఆవిర్భవించగా వాటన్నింటినీ ఇంద్రాది దేవతలకు ఇచ్చేశావు. జగదీశ భవత్పరా తదానీం కమనీయ కమలా బభూవ దేవీ అమలామవలోక్యయాం విలోల సకలోపి స్పృహయాం బభువలోకః. ఓ జగదీశ్వరా, వాటి తరువాత ఎంతో అందమైనది, నీ మీద ప్రేమ కలిగింది అయినా లక్ష్మీదేవి ఆ క్షీరసముద్రం నుంచి ఆవిర్భవించింది.
జగదేక సౌందర్యంతో ప్రకాశిస్తున్న లక్ష్మీదేవిని చూసి మనసు చలించిన దేవదానవులు ఆమెను తమకే చెందాలని భావించారు. త్వయి దత్త హృదే తదైవ దేవ్యై త్రిదశేంద్రో మణిపీఠికాన్ వ్యతారీత్ సకలోపహృతాభిషేచనీయై ఋషయస్తాం శృతిగీర్భిరభ్యషించన్. స్వామి, నీ మీదే ప్రేమ చూపిస్తున్న లక్ష్మీదేవిని చూసి ఇంద్రుడు వెంటనే ఆమె కూర్చోవడానికి మణిమయ సింహాసనాన్ని ఏర్పాటు చేశాడు. సకల దేవతలు తీసుకువచ్చిన పవిత్ర జలాలతో మునులంతా వేదమంత్రాలను పఠిస్తూ లక్ష్మీదేవిని అభిషేకించారు. అభిషేక జలానుపాతి ముగ్ధ్వత్వదపాంగైరవభూషితాంగవల్లీం మణికుండల పీతచేలహార ప్రముఖైస్తామమరాదయోన్యభూవన్. మునులు చేసిన అభిషేక జలంతో పాటు ముగ్ధంగా ఉన్న నీ సుందరమైన చూపులు కలిసి ఆ లక్ష్మీదేవి శరీర కాంతిని రెట్టింపు చేశాయి. తరువాత దేవతలందరూ స్వర్ణమణి కుండలాలతో, పచ్చని పట్టు వస్త్రాలతో, ముత్యాల హారాల వంటి వివిధ ఆభరణాలతో ఆమెని అందంగా అలంకరించారు. వర్ణస్రజమాత్త భృంగనాదం దధతి సాకుచ కుంభమందయానా పదసింజిత మంజునూపురాత్వాం కలిత వ్రీడ విలాసమాససాద. స్వర్ణాలంకార భూషిత అయిన లక్ష్మీదేవి తన చేతిలో వరమాలని ధరించింది. ఆ దివ్యమాల నుంచి వచ్చే సుగంధ పరిమళాలకు ఆకర్షించబట్ట తుమ్మెదలు మధురంగా ఝూంకారాలు చేయసాగాయి. స్తభారంతో దేవి నెమ్మదిగా నడుస్తుంది. అలా నడుస్తున్నప్పుడు ఆమె కాళ్ళకి ధరించిన అందెల చప్పుళ్ళు మనోహరంగా వినిపిస్తున్నాయి. అలా సిగ్గులు చిందిస్తూ విలాసంగా నడుస్తూ ఆమె నిన్ను సమీపించింది. గిరిశద్రుహిణాది సర్వదేవాన్ గుణభాజోప్య విముక్తదోష లేసాన్ అవమృశ్య సదైవ సర్వరమ్యే నిహితా త్వయ్యనయాపి దివ్యమాలా.
ప్రభు, శివుడు, బ్రహ్మాది దేవతలందరూ సద్గుణవంతులే అయినప్పటికీ వారిలో కొంచెం దోషంగా లేకుండా పోలేదు. నీవు మాత్రం ఎలాంటి దోషాలు లేని ఉత్తమ గుణశీలివి. ఈ విషయాన్ని బాగా తెలిసినందువల్లే లక్ష్మీదేవి వరమాలని నీకు సమర్పించింది. ఉరసా తరసా మమానిధైనాం భువనానాం జననీమనన్య భావాం త్వదురో విలసత్తదీక్షణశ్రీ పరివృష్ట్యా పరిపుష్టమాస విశ్వం. నీ గుణాలకు ఆకర్షితురాలై అనన్యభావంతో నిన్ను సేవించాలని వచ్చిన లోకజనని లక్ష్మీదేవికి నీ హృదయంలో ఆశ్రయమిచ్చావు. అలా నీ వక్షస్థలంలో ఆశ్రయం పొందిన లక్ష్మీదేవి కరుణా వీక్షణాలతో ఈ ప్రపంచమంతా ఎంతో సుసంపన్నమైనది. అతిమోహన విభ్రమాతదానీం మదయంతీం ఖలు వారుణి నిరాగాత్ తమస పదవీ మదాస్త్వమేన మతి సమ్మాననయా మహాసురేభ్యః. స్వామి, లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగిన తరువాత ఆ క్షీర సముద్రం నుంచి అందరినీ మోహింపచేసే వారుణీదేవి అనే శక్తి మదంతో మత్తెక్కి ఆవిర్భవించింది. తమోగుణ ప్రధానురాలైన ఆ దేవిని నీవు ఎంతో గౌరవంగా రాక్షసులకు సమర్పించావు. తరుణాంబుద సుందరస్తదాత్వం నను ధన్వంతర్యుతిథోంబురాశే అమృతం కలసే వహన్ కరాభ్యామాఖిలార్తిం హరమారుతాలయేసా. ఆ తరువాత నీలమేఘం లాంటి శరీరంతో అందంగా ప్రకాశిస్తున్న నీవు అమృత కలశాన్ని చేతిలో ధరించి ధన్వంతరి రూపంతో క్షీరసముద్రం నుంచి ఆవిర్భవించావు. అలాంటి గురువాయుపురాధీశా, నా సకల బాధల్ని తొలగించు స్వామి. ఇరవై ఎనిమిదవ దశకం సమాప్తం.